మామూలుగా డైరెక్టర్ల పేర్లు చెప్పగానే వాళ్ళు చేసిన సినిమాలు చకచకా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. వాటి జాన్రాలను బట్టి వాళ్ళ మీద ఏదో ఒక రకమైన స్టాంప్ పడుతూ ఉంటుంది. అయితే అలాంటి ముద్ర తన మీద పడకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యారు అనిల్ రావిపూడి. ఇంతకు ముందు మీరు చూసింది వేరు, ఇప్పుడు మీరు చూస్తోంది వేరు అని చెప్పకనే చెబుతోంది ఆయన స్టోరీ సెలెక్షన్.
ఫక్తు కమర్షియల్ సినిమాల్లో కడుపుబ్బా నవ్వించే కామెడీ కావాలంటే అనిల్ రావిపూడి సినిమాలు మిస్ కావద్దు అని ఆ మధ్య ఓ మాట వైరల్ అయింది. ఆయన చేసిన Pataas, Raja the great, F2 ఇవన్నీ ఆ తరహా సినిమాలే. మహేష్ బాబు లాంటి స్టార్తో సినిమా చేసినా తన మార్క్ కామెడీని వదిలిపెట్టలేదు అనిల్ రావిపూడి. సరిలేరు నీకెవ్వరు సినిమాలో మహేష్ మేనరిజాన్నే మార్చేశారు ఈ కెప్టెన్. అంతేకాదు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఆర్టిస్టులందరితో తనవైన పంచ్ డైలాగులు చెప్పించి box office దగ్గర కలెక్షన్లు కొల్లగొట్టేశారు. ఆ తర్వాత కూడా F3ని అదే జోనర్లో చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అయితే F3 కలెక్షన్లలో అంతకుముందున్న జోష్ కాస్త మిస్ అయింది. రీజన్ అదే అయినా కాకపోయినా భగవంత్ కేసరి సినిమా టైంకి అనిల్లో చాలా మార్పొచ్చింది. నందమూరి బాలకృష్ణ లాంటి హీరోని సరికొత్తగా చూపించడం కోసం తనను తాను మార్చుకున్నారు అనిల్. తన ట్రాక్ మార్చి తీసిన బొమ్మను సక్సెస్ చేసి చూపించారు. అనిల్ నెక్స్ట్ సినిమా అతని పంథాలోనే ఉంటుందా లేకుంటే కొత్తగా ఉంటుందా అని ఎదురు చూసిన వారికి లేటెస్ట్గా అనౌన్స్ అయిన వెంకటేష్ సినిమా సమాధానం చెప్పింది. ఆల్రెడీ విక్టరీ సర్తో F2, F3 చేసిన అనిల్ ఈసారి సరికొత్త జోనర్ని సెలెక్ట్ చేసుకున్నారు. తమ కాంబోకి కలిసొచ్చిన కామెడీని కంటిన్యూ చేస్తూనే దానికి క్రైమ్ని యాడ్ చేశామన్నారు అనిల్. మాజీ పోలీస్ ఆఫీసర్గా వెంకటేష్ క్యారెక్టర్ని ఈ కెప్టెన్ ఎలా డిజైన్ చేశారో తెలుసుకోవాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.